ప్రస్తుతం మనం Rajanna Siricilla జిల్లా వేములవాడ పట్టణంలో ఉన్నాం. రాజన్న ఆలయ ముఖద్వారం వద్ద ఉన్నాం. అయితే దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయానికి అయితే భక్తులు Karthika Purnima సందర్భంగా బుధవారం వేకువజాము నుంచే రాజన్న ఆలయంతో పాటు భీమన్న ఆలయంలో కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే లఘు దర్శనం ద్వారా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో అయితే భక్తులకైతే దర్శనాన్ని అవకాశం అయితే కల్పించిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే కోడె మొక్కులతో పాటు ఇతర మొక్కులు చెల్లించుకునేందుకు అయితే రాజన్న ఆలయానికి అనుబంధ దేవాలయమైన భీమన్న ఆలయంలో అయితే కోడె మొక్కులతో పాటు ఇతర మొక్కులు అయితే భక్తులు అయితే చెల్లిస్తూ ఉన్నారు. అయితే వేకువజాము నుంచే రాజన్న ఆలయం ముఖద్వారం సమీపంలో ఉన్నటువంటి చెట్టు సమీపంలోనే కార్తీక దీపాలు వెలిగించి భక్తులు అయితే సేవలో తరించారు. అయితే భీమన్న ఆలయంలో కూడా కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు అయితే భక్తులు నిర్వహిస్తున్నారు. అర్చకులు, వేద పండితులు అయితే ప్రత్యేక పూజా కార్యక్రమాలు అయితే Karthika Purnima సందర్భంగా నిర్వహించారు. ఈ Karthika Masam నేపథ్యంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో కూడా ప్రతిరోజు రాత్రి కార్తీక దీపోత్సవ కార్యక్రమాన్ని అయితే కనుల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా పాల్గొన్న సుహాసినులకు ప్రత్యేక తీర్థప్రసాదాలను, వాయనాలను ఇస్తున్నారు. అయితే ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసిన నేపథ్యంలో ఈ Karthika Purnima నేపథ్యంలో ఆ ఆలయాల్లో కార్తీక దీపాలు వెలిగించడం ద్వారా మోక్షం లభిస్తుందని కూడా రాజన్న ఆలయ అర్చకులు నమిలికొండ రాజేశ్వర శర్మ సైతం చెబుతున్న పరిస్థితి ఉన్నాయి. వేదాలు పురాణాలు చెప్తున్న నేపథ్యంలో Karthika Masam అనేది విశిష్టమైన మాసం కాబట్టి కార్తీక మాసంలో దీపాలు వెలిగించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయడం ద్వారా ఆ పుణ్యఫలాలు లభిస్తాయని కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అధిక సంఖ్యలో భక్తులు రావడంతో వేములవాడ రాజన్న ఆలయంతో పాటు భీమన్న ఆలయంలో భక్తుల సందడి సంతరించుకుంది. రద్దీ వాతావరణం నెలకొంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సజావుగా దర్శనమయ్యే విధంగానైతే ఆలయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. ఈవో రమాదేవి కూడా అనునిత్యం వివిధ శాఖలను, వివిధ విభాగాలను అయితే క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్న మనకు పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మనం విజువల్లో చూసుకోవచ్చు. ప్రత్యేకంగా రాజన్న ఆలయ ముఖద్వారం ఎంట్రన్స్ వద్ద మనం ఉన్నాం. అయితే అధిక సంఖ్యలో భక్తులు రావడంతో ఈ ప్రాంతం కూడా రద్దీ వాతావరణాన్ని సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. అయితే Karthika Masam Karthika Purnima బుధవారం నేపథ్యంలో వేకువజాము నుంచే అధిక సంఖ్యలో వేములవాడ రాజన్న ఆలయంతో పాటు బద్దిపోచమ్మ ఆలయం, భీమేశ్వర ఆలయం, అనుబంధ దేవాలయాలు నాంపల్లి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయాలను సైతం భక్తులు దర్శించుకున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పాలంటే కోడెముక్కులు అనేది ప్రతిష్టమైనది. ఈ అభివృద్ధి విస్తరణ పనుల నేపథ్యంలో భక్తులకు ఇబ్బందులు లేకుండా వెసులుబాటులో భాగంగా ప్రత్యామ్నాయ దర్శనాల నేపథ్యంలో భీమన్న ఆలయంలో అయితే కోడెముక్కులు అయితే అవకాశం కల్పించామని కూడా ధర్మాదాయ దేవాదాయ శాఖ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, వేములవాడకు వచ్చాము. మూడు రోజులు అవుతుంది. దర్శనం బాగానే జరిగింది. కాకపోతే స్తంభన కోడెం కట్టేది మాత్రం భీమన్న గుళ్ళో కట్టాము. బోనాలు ఇట్లా చెల్లించినాం. ఇలా Karthika Masam అని ఆగి దీపాలు ముట్టించి వెళ్తున్నాము. ఓకే, దేవునికి ధన్యవాదాలు.
చాలా మంచిగా జరిగింది. ఒత్తులు దీపాలు అన్నీ పెట్టినాము. దర్శనం కూడా బాగా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి ఫస్ట్ రావడము, గుడి జరుగుతుందని తెలిసినా బాగా వచ్చినాము. దర్శనం మంచిగా అయింది. టూ టైమ్స్ చేసుకున్నాం, ఇక్కడ చేసుకున్నాం, అక్కడ చేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది.
హైదరాబాద్ నుంచి Karthika Masam అని ఇక్కడికి వేములవాడకు వచ్చి దీపాలు ముట్టించి వెళ్తున్నాం.
శివ ఇది బద్దిపోచమ్మ తల్లి, బీర బీరన్న గుడికి ఇవన్నీ వచ్చేసినాం టెంపుల్ కని వచ్చి ఇక్కడ దీపాలు ముట్టించినాం. మూడు రోజులు అవుతుంది వచ్చి.
ప్రత్యేకంగా భక్తులు సైతం మాట్లాడుతూ Karthika Purnima నేపథ్యంలో కుటుంబ సమేతంగా తరలి వచ్చి కార్తీక దీపాలు వెలిగించి ఆనవాయితీగా వస్తుందని చాలా మొక్కులు చెల్లించుకున్న నేపథ్యంలో కోరిన కోరికలు కూడా నెరవేరుతాయని కూడా భక్తులు విశ్వాసం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Over to studio.